వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసు. ఈ కేసు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఏ విధంగా ముంచిందో కూడా మనం చూసాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎంత డ్యామేజ్ జరిగిందో కూడా మనందరం కూడా చూసాం. ఒకవైపు షర్మిల, మరోవైపు వైఎస్ సునీత, వీరిద్దరు కూడా పోయిన ఎన్నికల్లో వైఎస్ వివేక గారి హత్య కేసును బూచీగా చూపి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఎంత బురద చలాలో చలేశారు చూసాం. ఆ ఎఫెక్ట్ కూడా ఆ ఎన్నికల్లో కనిపించింది, అంతో కొంత కనిపించింది. దాన్ని తెలుగుదేశం పార్టీ కూడా ఒక ఎజెండాగా తీసుకునింది. గొడ్డలి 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 పోటు గొడ్డలి పోటు అని చెప్పేసి దాన్ని ఒక ఎజెండాగా తీసుకొని బాగా ప్రచారం చేశారు. అదేవిధంగా వైఎస్ సునీత ఏ విధంగా తెలుగుదేశం పార్టీతో కుమ్మక్కై రాజకీయాలు చేసిందో మనం చూసాం. సునీత ప్లస్ షర్మిల వీరిద్దరూ పోయిన ఎన్నికల్లో బాగా ప్రచారం చేశారు, బాగా ప్రచారం చేశారు. వైఎస్ వివేక గారి హత్య కేసును వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ముడిపెట్టి, వైఎస్ అవినాష్ రెడ్డి గారికి ముడిపెట్టి బాగా ప్రచారం చేశారు. అసలు ఆ కేసు సిబిఐ చేతిలో ఉండి సిబిఐ చేత ఇన్వెస్టిగేషన్ నడుస్తున్నా కానీ వీళ్ళు దాన్ని మాత్రం బాగా వాడుకున్నారు రాజకీయ పరంగా. ఇంకా తెలుగుదేశం పార్టీకి అది ఫుల్ ఫేవర్ అయిపోయింది. ఇంకా ఇంకా ఒక మాట చెప్పాలంటే ఫుల్ ఫేవర్ అయింది. తర్వాత ఈ మధ్య కాలంలోనే రీసెంట్గానే ఒక ten days back Y S Sunitha వెళ్ళి సీఎం చంద్రబాబు నాయుడు గారిని కలిసింది. మరి ఎందుకు కలిసింది, ఏంటి మ్యాటర్ అనేది ఎవరు కూడా తెలియదు. కానీ చాలామంది అనుకున్నది ఏమిటంటే మేబీ ఈ కేసు క్లోజ్ అయిపోతుంది కాబట్టి దీని మీద మళ్ళీ ఏమైనా సరే ప్రభుత్వం తరపున మళ్ళీ సుప్రీంకోర్టులో కేసు వేసి ఏమైనా సరే మళ్ళీ దాన్ని లాగాలనేసి ఏమైనా ట్రై చేస్తున్నారో ఏమో అన్న కొన్ని అనుమానాలు కూడా వ్యక్తమయ్యాయి. అదేవిధంగా తెలుగుదేశం పార్టీలో చేరేదానికి ఏమైనా సరే ప్రయత్నాలు చేస్తుందా అన్న క్వశ్చన్ మార్క్ కూడా వచ్చాయి. ఇప్పుడు రీసెంట్గా వైఎస్ వివేక గారి హత్య కేసు విచారణ పూర్తి అయిపోయింది అని చెప్పేసి సిబిఐ వాళ్ళు చెప్తున్నారు. దానికి సంబంధించి సుప్రీంకోర్టులో వాళ్ళు చాలా స్పష్టం చేశారు. వివేక హత్య కేసులో దర్యాప్తు ముగిసిందని సుప్రీంకోర్టుకు సిబిఐ స్పష్టం చేసింది. వివేక హత్య కేసులో ఇంకా విచారించాల్సింది ఏమీ లేదు, మా తరపున నుంచి దర్యాప్తు ముగిసింది, దర్యాప్తు మీద కోర్టు ఆదేశాలు ఇస్తే వాటిని అమలు చేస్తామని చెప్పేసి సిబిఐ సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇంతవరకు పాపం తెలుగుదేశం పార్టీ వాళ్ళ పా వాళ్ళ మీడియా ఏదైతే ఉన్నాయో వాళ్ళందరూ కూడా వైఎస్ వివేకానంద గారి హత్య కేసులో అవినాష్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తారు, జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేసేస్తారని చెప్పేసి ఏ విధంగా రాతలు రాసి వాళ్ళని వ్యక్తిత్వ హననం చేశారు కూడా మనందరం కూడా చూసాం. జ జగన్మోహన్ రెడ్డి గారిని అదేవిధంగా వైఎస్ అవినాష్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తారనేసి టపాసులు కొనుక్కొని మరీ పెట్టుకుంటారు కొంతమంది అయితే. వీళ్ళేమంటే సిబిఐ అధికారులు పుసుకుమని సుప్రీంకోర్టు చెప్పారు, ఆ కేసు పూర్తిగా విచారణ పూర్తి అయిపోయింది, దర్యాప్తు ముగిసింది, ఏం లేదు, ఇంకా మీరు ఇచ్చే తీర్పు మీదే డిపెండ్ అవుతుందని చెప్పేసి సైలెంట్గా చెప్పేశారు.
మరి ఇన్ని రోజులు వైసీపీ మీద, అవినాష్ రెడ్డి గారి మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏదైతే అసత్య ప్రచారం చేశారో అవన్నీ కూడా బుస్ అనేసే కదా, అవన్నీ బుస్ అనేసే కదా. సో ఫైనల్గా అయితే సిబిఐ అధికారులు అయితే వాళ్ళ తరపున స్పష్టం చేశారు. ఇంకా తీర్పు ఇవ్వాల్సింది సుప్రీంకోర్టు, గౌరవ సుప్రీంకోర్టు. మరి వాళ్ళు ఏ విధంగా తీర్పులు ఇస్తారో చూడాలి.